రైతు సోదరులకు నమస్కారం. మన Rythu Devo Bhava ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో శ్రీరామ ఆర్గానిక్స్ వారి గంభీర్ ప్లస్ అనే మందు మిరప పంటలో ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. ఈ గంభీర్ ప్లస్ అనే మందు మిరపలో వేరుకుళ్ళుడు నివారణకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దీనిని ఏ విధంగా ఉపయోగించాలి అంటే, ఒక లీటర్ గంభీర్ ప్లస్ని ఒక బొచ్చ ఇసుకలో నిదానంగా మిశ్రమం చేసి, అంటే జాగ్రత్తగా కలిపి మొక్కల మధ్య సాళ్ళల్లో చల్లాలి. ఇసుకనే ఎందుకు వాడాలి అని చెబుతున్నా అంటే, ఇసుక మనకు మట్టిలో నుంచి లభ్యమవుతుంది. ఈ ఈ మందు కలిపిన ఇసుక మనం భూమిలో చల్లడం వల్ల త్వరగా ఏమవుతుందంటే మట్టిలో కలిసిపోయి ఈ తెగుళ్లకు సంబంధించిన, అంటే వేరుకుళ్ళుడుకు సంబంధించిన శిలీంధ్రాలను త్వరగా చంపేస్తుంది. దీని వలన వేరుకుళ్ళుడు సమస్య తగ్గిపోయి మొక్కలు చాలా ఆరోగ్యవంతంగా పెరుగుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన Rythu Devo Bhava ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రీరామ ఆర్గానిక్స్ వారి గంభీర్ ప్లస్.